Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో మొక్కజొన్న గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇలా మొక్కజొన్న గారెల్ని ట్రై చేయండి. టేస్ట్ బాగుంటాయి, అలాగే చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ మొక్కజొన్న గారెల కోసం ఇక్కడ నేను రెండు మొక్కజొన్న కంకుల్ని తీసుకున్నాను అనమాట. ఈ కంకులో నుంచి గింజలన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గింజల్ని ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంతో కొలుచుకొని తీసుకోండి. ఎందుకంటే ఈ గింజలు కొలుచుకున్నామంటే దీనిని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా కరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు మొత్తం అన్నీ కూడా రెండు కప్పుల మొక్కజొన్న గింజలు వచ్చాయండి. ఇప్పుడు ఈ గింజల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోండి. తర్వాత మనం తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టి మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో మనకి ఇలా పలుకులు అనేవి ఉండాలన్నమాట. బాగా మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులు ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఈ మొక్కజొన్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన గింజలన్నింటినీ కూడా ఇలాగే కొంచెం పలుకుండేలాగా గ్రైండ్ చేసుకొని మొత్తం అంతా కూడా బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక అరకప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. మనము పచ్చిమిర్చి కారం వేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి కారం సరిపోదు అనుకుంటేనే ఇలా ఎర్ర కారం వేసుకోండి. పచ్చిమిర్చి కారం సరిపోతే ఇలా ఎర్ర కారం వేయాల్సిన అవసరం లేదనమాట. తర్వాత వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి, వన్ టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మొక్కజొన్న పిండి అనేది మనకి ఏమైనా కొంచెం లూజ్గా అనిపిస్తే ఇందులో కొద్దిగా బియ్య పిండి, కొద్దిగా శనగపిండిని వేసుకోండి. ఫైనల్గా అయితే పిండి అనేది మనము గారెలకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఉండాలన్నమాట. ఇలా పిండిని కొద్దిగా తీసుకొని చేతిలోనే గారెని ప్రిపేర్ చేసుకుంటే ఈ విధంగా రావాలన్నమాట. పిండినంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొక్కజొన్న గారెల్ని ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని గారెల్ని మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో సరిపడినన్ని గారెల్ని వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ గారెలు రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గారెల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే లోపల వరకు కూడా పచ్చిదనం లేకుండా ఇలా బాగా ఫ్రై అవుతాయన్నమాట. ఇలా అన్నీ కూడా గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
తర్వాత మిగిలిన పిండితోని కూడా గారెలన్నిటినీ కూడా వేసి వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న గారెలన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా మనం సింపుల్గా తయారు చేసుకోవాలి అనుకుంటే మొక్కజొన్న గారెలను ఒకసారి ట్రై చేయండి, చాలా త్వరగా అయిపోతాయి. ఈ మొక్కజొన్న గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మరి మీరు కూడా వీటిని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం శశి వంటశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.